ఈ ప్రాంతానికి సంబంధించి మరి అభివృద్ధి విషయంలో ఇవాళ మరి గౌరవ మంత్రి గారి యొక్క పూర్తి సహకారాన్ని ఇవాళ గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా వారు ఉన్నారు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. మా ప్రాంతానికి సంబంధించి అత్యధికంగా జనాభా కలిగినటువంటి గిరిజన ప్రాంతమైనటువంటి మా ప్రాంతం. అదేవిధంగా ఈ ప్రాంతంలో హరిజనులు గిరిజనులు మేమెంత ఉన్నామో మాకంటే కొద్దిగా తక్కువ ఇవాళ మరి ఎస్సీ దళిత సోదరులు కూడా ఇవాళ ఈ జనాభాలో ఉన్నారు. మైనార్టీ సోదరులు సుమారుగా 15,000 ఓట్లు మైనార్టీ సోదరులు ఉన్నాయి నా నియోజకవర్గంలో. అందుకనే అన్నగారు ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఇవాళ చాలా మంది చాలా తండాలకు ఇవాళ గిరిజన తండాలకు ఇవాళ రోడ్డు లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ఎస్సీ ఎస్సీ సబ్ప్లాన్ ఇవాళ తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎస్సీ ఎస్సీ సబ్ప్లాన్ లో ఎక్కువ నిధులు ఈ ప్రాంతాన్ని కేటాయించి మా తండాలన్నిటి కూడా రోడ్డు అయ్యే విధంగా అన్నగారిని సహకరించాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఆఖరిగా నేను ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన మేము హామీ చేసుకుంటాం, కానీ మీ నోటీసులు కూడా ఉండాలి. ఏదైతే మైదాన ప్రాంత గిరిజనులు అదేవిధంగా ఐటీడీఏ రెండు భాగాలు ఉంటాయి. ఈ మైదాన ప్రాంత గిరిజనులకు సంబంధించి మైదాన ప్రాంత ఐటీడీఏ ఏర్పాటు చేయాలని మొన్ననే మన ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు ఖర్గే గారి చేతుల మీదుగా ఆ రోజు మన ఎన్నికల మేనిఫెస్టో పెట్టినాం. నేను ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే చెప్పినా, మైదాన ప్రాంత ఐటీడీఏ ఏర్పాటు చేస్తే ఈ మైదాన ప్రాంత జిల్లాలో మొత్తంలో ఏకైక ఎమ్మెల్యే నేనే, ఏకైక మైదాన ప్రాంత గిరిజన ఎమ్మెల్యే నేనే, ఇది ఒక్కటే రిజర్వ్ కాన్స్టిట్యున్సీ. కాబట్టి అన్నగారు మైదాన ప్రాంతం ఐటీడీఏ ఏర్పాటు చేస్తే ఇదే స్థలము పక్కన ఉన్నటువంటి స్థలం కూడా చూసినాను, మా కలెక్టర్ గారు చెప్తాను, నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాను, మీ సహకారాన్ని అందిస్తున్నాను. ఈ ప్రాంతంలో తప్పకుండా మైదాన ప్రాంత ఐటీడీఏ ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. తద్వారా మా ప్రాంతంలో అభివృద్ధి కూడా ముందుకు కొనసాగడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనకి దాన్ని తప్పకుండా నేలకొండూరు చందంపేట మండల మధ్య ఉన్నటువంటి పోలేపల్లి దగ్గరనే తప్పకుండా మీకు ఐటీఐ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇవాళ నేను శాసనసభ్యులుగా మీ బిడ్డగా మీరు ఆశీర్వదించినారు. ఈ ప్రాంతంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. అనేక మంది ఇవాళ చాలా మంది మాట్లాడిన ఇవాళ ఈ ప్రాంతం గర్వపడిన ఉన్నటువంటి ప్రాంతం. 10 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి ఎస్ఎల్బిసి అట్లే మిగిలిపోయింది, ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి డిండి ఎత్తిపోతల అట్లే మిగిలిపోయింది. 10 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెట్టలే, 10 సంవత్సరాలు ఒక్క తట్టెడు మట్టి పోలే. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి మంత్రివర్య ఇరిగేషన్ శాఖ మంత్రిగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, మా అన్న మా సోదరుడు రఘువీర్ రెడ్డి గారి యొక్క సహకారం తీసుకోండి. ఈ ప్రాంతానికి కావలసినటువంటి సహకారాన్ని ఎస్ఎల్బిసిని రాబోయే 3 సంవత్సరాల్లో తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎస్ఎల్బిసిని పూర్తి చేయడం ద్వారా మన ప్రాంతానికి సుమారుగా 50,000 ఎకరాలకు సాగునీరు వచ్చే కార్యక్రమం ఉంది.
ఇవాళ పెళ్లి బాటలు పూర్తి చేసుకోవాలి. నిన్ననే నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం తిరిగి తిరిగి వచ్చిన ఫైల్ పట్టుకుంటే తిరుగుతుంటే ఆ బాధ కష్టం తెలుస్తుంది. ఇవాళ 4 సార్లు రిజెక్ట్ అయిపోయింది పెళ్లి బాటల రిజర్వాయర్ రివైజ్ ఎస్టిమేట్ కోసం. ఆఖరికి నిన్న మళ్ళీ తీసుకొచ్చి ఫైనాన్స్ దగ్గర పెట్టొచ్చిన ఆ సెక్షన్ చెప్పిన 2 రోజులు ఆపరని అయినా నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి ఫైనాన్స్ సెక్రటరీతో మా భట్టి గారితో మాట్లాడతా అని చెప్పినాను. ఇవాళ అది క్లియర్ అయితే మనకు పెళ్లి పాగా రివైజ్ ఎస్టిమేట్ ఇవాళ పూర్తయితే పెళ్లి బాగా పూర్తి చేసుకోవాలా, ఇవాళ మన నక్కలు కానీ పూర్తి చేసుకోవాలా. ఇవన్నీ పూర్తి చేసుకుంటే మన సాగునీరు మన ప్రాంతానికి వచ్చేటువంటి. ఇవాళ 10 సంవత్సరాలు ఎక్కడ కూడా ల్యాండ్ ఎక్వేషన్ డబ్బులు ఇవ్వలే, ఎక్కడ కూడా ఆర్ఎన్ఆర్ సంపాదించిన డబ్బులు ఇవ్వలే. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ గారి యొక్క పూర్తి సహకారం తీసుకొని ఇవాళ నక్కలగడ్డి వాళ్లకు, పెళ్లి బాగా వాళ్ళకి అందరికీ కూడా ఇవాళ మనం ల్యాండ్ అలొకేషన్ ఆర్ఆర్ఆర్ డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని మనం 10 సంవత్సరాల తర్వాత మనం ఏర్పాటు చేయగలిగినాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకనే ఇవాళ ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా 10 సంవత్సరాలు అన్నగారు తెలవాలి, 3 సార్లు మీటింగ్ పెట్టిన కేసీఆర్ మొదటిసారి జడ్పీ హై స్కూల్ నాలుగు నాయకులు నిలబడ్డప్పుడు 2 సార్లు వాడు నిలబడ్డప్పుడైనా క్యాంప్ ఆఫీస్ లో పోయినా నిలబడి 2 సార్లు ఏం చెప్పినా జడ్పీ స్కూల్లో పుట్టినప్పుడు నేను కుర్చీ ఏరుకొని ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తాను. ఆ కుర్చీ పోయింది. దాని తర్వాత ఇక 2 సార్లు మీటింగ్ పోయింది ఎన్నికల కన్నా ముందే 2 సార్లు ఎన్నికల ప్రచారానికి అవుతున్న మధ్యాహ్నం రాలే. కానీ 2 సార్లు మీరు డిండి చేస్తారు, నా డిండి లేదు, నా ఎస్ఎల్బీసీ. కానీ ఇవాళ మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందే మా తమ్ముడు చెప్పింది నా కష్టాలను ఆయన తెలుసు కాబట్టి 1800 కోట్ల రూపాయలతోటి ఏదైతే చేయలేమని పక్కన పడేసి పోయిన చేతగాని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని వల్ల పూర్తి చెప్పే విధంగా ఏటూరు నుంచి డిండికి వల్ల నీళ్ళు తీసుకొని వస్తున్నా. రాబోయే 3 సంవత్సరాలు దాన్ని పూర్తి చేస్తా ప్రతి ఎకరాకి సాగును అందించేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మీరు అడగవలసిన పని లేదు. ఇవాళ మీరు 4 సబ్స్టేషన్ ఉంది. ఇవాళ మీరు ఇవాళ పోలేపల్లి కాడ సబ్స్టేషన్ కావాలని మీరు అడగలే. ఇవాళ పోలేపల్లి కాడ 33/11 సబ్స్టేషన్ మంజూరు చేసిన, పొగిలో నేను అడగలే. ఇవాళ పొగిలో 33/11 సబ్స్టేషన్ మంజూరు చేసిన, నేను మమ్మల్ని అడగలే. పోయిన ఒక ఆయన మంత్రి ఒక ఆయన కొబ్బరికాయ పోయిండు అని పోయిండు. సరే పాప ఆయన స్వర్గస్థుడు అయ్యాడు అనుకో. ఇవాళ ఆడ కూడా 132/33 kV substation కూడా మంజూరు చేపించారు బండి గారు కూడా చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే ఈ విధంగా చెన్నారాంలో ఒక సబ్స్టేషన్ మంజూరు చేపించిన ఇవాళ, అదేవిధంగా మేడారంలో ఒక సబ్స్టేషన్ మంజూరు చేపించిన ఇవాళ, అదేవిధంగా గాంధీనగర్లో ఒక సబ్స్టేషన్ మంజూరు చేపించిన ఇవాళ. అంతకుముందు కూడా నేను ఉన్నప్పుడే 7 సబ్స్టేషన్లు మొదలు తెచ్చిన. అంటే నేను చెప్పినా చెప్పకపోయినా ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలు, రైతుల సమస్యలు అన్ని కూడా ఇవాళ మీ బిడ్డగా మీకు కావాల్సినటువంటి ఏర్పాటు చేసే బాధ్యత. మీరెంతో ప్రేమతోటి ఆశీర్వదించారు. అనేక మంది 10 సంవత్సరాల ఇబ్బంది పడ్డా, కష్టాలు పడ్డా, ఎన్ని అడ్డంకాలు ఎదురైనా నాకు అండగా నిలబడే మీరు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఈ జిల్లాలో మిగతా నియోజకవర్గాలతో సమానంగా అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి మిగతా కార్యక్రమాలు కూడా నా షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని మిగతా మండలాలు కూడా పూర్తి చేసుకున్నాం. మీరు ఇంత పెద్ద ఎత్తున మా అక్క చెల్లెలు మరి 11 గంటలకే వచ్చి ఉన్నారు. మంత్రి గారు మాట్లాడవలసి ఉన్నది. వారు మాట్లాడని సేపు గారు అందరూ వారు సైలెంట్ ఉండండి. తప్పకుండా వారి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారి సహాయ సహకారాన్ని అందిస్తూ రాబోయే మిగతా ఆఖరి నిమిషంలో ఒక మాట, ఏదైతే మీరు కాదు కాదని అనుకుంటున్నటువంటి ఇవాళ కంబాలపల్లి లిఫ్ట్ కావచ్చు, అదేవిధంగా కొవ్వెల లిఫ్ట్ కావచ్చు, నంబాపురం లిఫ్ట్ కావచ్చు, అదేవిధంగా అంబాభవాని కావచ్చు, అదేవిధంగా రామరోడ్మ కావచ్చు, గాజుపేట కావచ్చు, ఈ అన్ని లిఫ్టులు కూడా పూర్తి చేసేటటువంటి బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే నిన్ననే ఇరిగేషన్ మంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేసినాను. మా జిల్లా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, నాగర్ కర్నూలు కలెక్టర్ గారు, అక్కడ డిఎఫ్ఓ గారు, వీరితో ఒక సమావేశం ఏర్పాటు చేస్తేనే ఆ ఫారెస్ట్ సమస్యలు క్లియర్ అవుతాయి, ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అప్పుడే ఈ లిఫ్ట్ స్కీమ్లన్నీ ముందుకు వెళ్తాయని చెప్పి రిక్వెస్ట్ చేశారు. త్వరలోనే ఆ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి ముందుకు వెళ్దాం. తప్పకుండా మనం వాస్తవ ఈ ఎన్నికల ముందు అటు ఇటు మూడుసారి ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోగ్రాం క్లారిటీ లేదు, కానీ తప్పకుండా త్వరలోనే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి దేవరకొండ తీసుకొని వస్తారు. ఈ ప్రాంత సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ.